Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి హెచ్డబ్ల్యూఓ పరీక్షలో ఈ ట్రిక్స్ పాటిస్తే గనక ఖచ్చితంగా మీరు రేపు జరగబోయేటటువంటి ఆన్లైన్ ఎగ్జామ్లో నూట ఎనభై నుంచి నూట తొంభై ప్లస్ స్కోరు ఖచ్చితంగా మీదే అని చెప్పగలుగుతాను. ఎక్కువ స్కోరు అంటే ఎలా చేయాలి అని చెప్పేసి ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా మరి ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. చాలా చాలా ముఖ్యమైనటువంటి ట్రిక్స్ చెప్పబోతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి, మళ్ళీ మీకు అర్థం కాదనమాట. ఓకేనా? సో మనకి ఇప్పుడే మనకు tspsc మనకి ఈ రోజే మనకు ఎగ్జామినేషన్ కి సంబంధించినటువంటి హెచ్డబ్ల్యూఓకి సంబంధించి మరి షెడ్యూల్ అయితే రిలీజ్ చేసింది అనమాట. ఈ షెడ్యూల్ లో ఏమని మెన్షన్ చేశారంటే మీకు అందరికీ తెలిసిందే. సో మేము ఆన్లైన్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతున్నాం, అది కూడా షిఫ్ట్ వైజ్ గా ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నాం అని చెప్పారు. సో షిఫ్ట్ వైజ్ గా కండక్ట్ కండక్ట్ చేసినప్పుడు మనకు ఎగ్జామ్ అనేది పెట్టినప్పుడు ఏమవుతుందంటే, సో పేపర్ వన్ కు సంబంధించి సో ఒక్కో రోజు ఒక్కో క్వశ్చన్ పేపర్ వస్తుంది అనమాట. సో పేపర్ కోడ్ అనేది వేరు వేరుగా ఉంటుంది. అంటే మీకు వచ్చినటువంటి పేపరు మళ్ళీ మీ ఫ్రెండ్స్ కు రాదు, వాళ్ళకు వచ్చిన పేపర్ మీకు రాదు. కాబట్టి పేపర్ వన్ అయినా అలాగే, పేపర్ టూ చూసుకున్నా అలాగే మరి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో మనకు మరి నార్మలైజేషన్ ఉంటుందని చెప్పేసి కన్ఫామ్ గా చెప్పడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఎలాంటి కంగారు పడని అవసరం లేదు. నేను ఇప్పుడు చెప్పబోయేటటువంటి ట్రిక్స్ అండ్ టిప్స్ ఎప్పుడు పాటించాలి అంటే గనక మీకు తెలియనటువంటి ప్రశ్నలకు సమాధానాలు చేసేటప్పుడు మాత్రమే. నేను అభ్యర్థులను ఎప్పుడు కూడా మిస్గైడ్ చేసేటటువంటి పని అయితే చెయ్యను. మీకు గుడ్డిగా అక్కడ ఆన్సర్ చేసి వచ్చే బదులు నేను చెప్పేటటువంటి ఈ ట్రిక్స్ టిప్స్ పాటిస్తే గనక మీరు ఖచ్చితంగా ఎంత లేదన్నా కానీ ఒక ఇంకొక మీరు ఇరవై నుంచి ముప్పై మార్కులు ఎక్కువగా తెచ్చుకునేటటువంటి అవకాశం అయితే ఉందని ఈ వీడియో చేస్తున్నారు, గమనించగలరు. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకు ఎనీ ఎగ్జామ్ అండి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా తీసుకోండి. మీరు కావాలంటే మీరు కట్ ఆఫ్ అనేది ప్రీవియస్ ఎగ్జామ్స్లలో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో ఏ విధంగా ఉందో మీరు ఒక్కసారి మరి ఆలోచించండి. ఖచ్చితంగా సిక్స్టీ పర్సెంట్ నుంచి టోటల్ మార్క్స్ ఏవైతే ఉంటాయో అందులో సిక్స్టీ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్ గనక మీరు కొట్టినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ జాబు. ఇంకా మీరు కళ్ళు మూసుకొని ఇంకా బ్లైండ్ గా ఫిక్స్ కావచ్చు. ఓకేనా? సో ఎప్పుడైనా సరే మనకున్నటువంటి టోటల్ మార్క్స్లలో సో మనము సిక్స్టీ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్ మనకు స్కోర్ చేసే విధంగా మన యొక్క ప్రిపరేషన్ ప్లాన్ అయితే ఉండాలి. ఇక నెంబర్ టూ పాయింట్ వచ్చేసి మనకు నార్మలైజేషన్ ఉంది కాబట్టి ఎక్కువ స్కోర్ చేయాలని చెప్తున్నాను. ఎందుకు సార్ అట్లా చెప్తున్నారంటే మీరు టెట్లో చూశారు, సో నార్మలైజేషన్ ఇవ్వకుండానే ఫలితాలు ప్రకటించారు. సో ఒకవేళ నార్మలైజేషన్ ఇచ్చి ఉంటే కనుక కొంతమంది స్కోర్ అనేది హై అవుతుండే, కొంతమంది స్కోర్ అనేది లో అవుతుండే. మీకు చెప్పలేము. ఇప్పుడు హెచ్డబ్ల్యూఓ సంబంధించి మనకు షిఫ్ట్ వైజ్ గా ఎగ్జామ్స్ పెడుతున్నారు కాబట్టి మీ యొక్క మీ యొక్క షిఫ్ట్ లో ఒక టాపర్స్ కి మంచి మార్కులు రావచ్చు, దానివల్ల మీకు ఈజీగా పేపర్ వచ్చిందని నార్మలైజేషన్ లో ఒకవేళ మార్కులు తగ్గించవచ్చు, లేదంటే మీ అదృష్టం ఏ విధంగానే ఉండొచ్చు, మార్కులు పెరగొచ్చు తగ్గొచ్చు. కాబట్టి సేఫ్ మోడ్ లో ఉండాలంటే గనక ఎక్కువ స్కోర్ చేసే ప్రయత్నం చెయ్యండి. ఒకవేళ నార్మలైజేషన్ ఉంటే గనక నష్టపోయేది మరి బాగా కష్టపడిన వాళ్ళే నష్టపోతారు. కాబట్టి ఇది ఆలోచించుకోండి. సో ఓకేనా, తక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి నార్మలైజేషన్ చేసినా కానీ పెద్దగా నష్టం ఉండదు. కాబట్టి జాగ్రత్తగా సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో నార్మలైజేషన్ ఉంది కాబట్టి మీరు ఎక్కువ స్కోర్ చేసేందుకు అయితే ట్రై చేయండి. ఇది నా యొక్క సజెషన్. ఇక నెక్స్ట్ పాయింట్ చూస్తే గనక నో నెగిటివ్ మార్క్స్ అండి. సో మనకి హెచ్డబ్ల్యూఓలో పేపర్ వన్ అయినా సరే పేపర్ టూ అయినా సరే, సో మనకు రెండు పేపర్లలో నో నో నెగిటివ్ మార్క్స్ అన్నమాట. సో కాబట్టి మూడు వందల క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో మూడు వందల మార్కులకు మన క్వశ్చన్ పేపర్ ఉంటాయన్నమాట. Paper one one fifty, paper two one ఫిఫ్టీకి. సో అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి ఖచ్చితంగా, ఏది వదలొద్దండి. సో ఆన్లైన్ ఎగ్జాము, సో ఇది ఓఎంఆర్ షీట్ కాదు కాబట్టి బబ్లింగ్ చేసే ఆ శ్రమ కూడా మీకు ఉండదు కాబట్టి సో ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా ఆప్షన్స్ అనేవి ఇవ్వండి. ఓ ఇచ్చేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీరు చేయాల్సింది మీకు వచ్చిన సమాధానం అన్ని పెట్టుకోవాలి. సో ఫస్ట్ చెప్తున్నాను, మీకు వచ్చినటువంటి సమాధానాలు అన్ని కూడా ఫస్ట్ మీరు అన్ని పెట్టేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏం చేస్తారంటే చాలా మంది లైన్ గా క్వశ్చన్స్ అనేవి పెట్టు ఆన్సర్ చేసుకుంటూ వెళ్తారు. సో క్వశ్చన్ నెంబర్ టెన్ దగ్గరికి రాగానే ఇక అక్కడ క్వశ్చన్ ఇంకా ఆన్సర్ తెలుస్తలేదు, ఏమో చదివినా ఏమో చదివినా దీనికి ఆన్సర్ ఏదో ఉండే అని చెప్పేసి అట్లనే అక్కడనే ఇంకా ఆన్నే స్ట్రక్ అయిపోతారు. అలా చెయ్యకండి ఎప్పుడైనా కానీ. అలా చేసినట్లయితే మీకు టైం అనేది మీరు లాస్ అవుతారు. లాస్ట్ లో మరి వేరే క్వశ్చన్స్ కి ఆన్సర్ చేయాలంటే మీరు టైం సరిపోదు మీకు. ఎగ్జామ్ రాసేటప్పుడు టైం మేనేజ్మెంట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఓకేనా. సో అలాంటప్పుడు దీన్ని స్కిప్ చేసి మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోవాలి. దాన్ని స్కిప్ చే ఒకవేళ అది కూడా రాకపోతే నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోవాలి. ఈ విధంగా మీరు అన్ని కూడా ఒకసారి వచ్చినవి గన్ షాట్ బిట్లు పెట్టే ప్రయత్నం చేయండి. మీకు ఖచ్చితంగా ఆన్సర్ ఇది తెలుసు అన్నటువంటి బిట్స్ కు ఫస్ట్ ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మళ్ళీ కూడా మళ్ళీ మీరు ఏం చేయాలంటే సెకండ్ సెకండ్ వరుస వచ్చినప్పుడు అంటే మళ్ళీ ఫస్ట్ నుంచి ఆన్సర్ చేసేటప్పుడు సో ఎలిమినేషన్ మెథడ్ వాడాలి. అది కూడా ఎలాగో చెప్తాను నేను. అయితే మనకి ఈ మధ్య కాలంలో tspsc ఎలాంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేసినా మీకు అందరికీ తెలుసు, జతపరచుము అనేటటువంటి క్వశ్చన్స్ ఇస్తున్నారు. జతపరచుము అనేటటువంటి క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా వస్తున్నాయి. ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు మనం ఏ విధంగా ఆన్సర్ చేయాలి ఒకసారి మీకు ఎగ్జాంపుల్ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ చూడండి, మనకు ఒక క్వశ్చన్ మీకు ఆ చూపిస్తున్నాను. ఇక్కడ మనకు లాస్ట్ టైం ఇది ఆల్రెడీ మనకు హెచ్డబ్ల్యూఓ ఎగ్జామ్ లో పేపర్ వన్ లో వచ్చినటువంటి క్వశ్చనే. సో ప్రీవియస్ పేపర్ ఎవరైనా చూసుంటే కనుక మీకు ఆల్రెడీ అర్థమవుతుంది. ఇక్కడ మనకు క్వశ్చన్ ఏమిచ్చిండు, దిగువ పేర్కొన్న రాష్ట్రాలలో విధానసభ సభ్యుల సంఖ్య ఆధారంగా తక్కువ నుండి ఎక్కువ అంటుండు. తక్కువ నుండి ఎక్కువ క్రమానుగత శ్రేణి శ్రేణిని అమర్చండి అని చెప్పేసి అన్నాడు. మనకు ఒక్కోసారి నెంబర్ గుర్తుకుండదు. అంటే తెలంగాణలో అయితే కనుక మనకు నూట పంతొమ్మిది సీట్లు అని చెప్పేసి గుర్తుకుంటాయి. సో మరి తమిళనాడు ఎన్ని, కేరళ ఎన్ని, ఆంధ్రప్రదేశ్ ఎన్ని, కర్ణాటక ఎన్ని? సో మేబీ ఈ రెండు గుర్తుకుంటాయేమో, ఓకేనా. సో తక్కువ నుండి ఎక్కువ అన్నాడు. మళ్ళా తక్కువ అంటే దీంట్లో ఏది తక్కువ అని ఫస్ట్ నీకు తెలియాలి. సో క్వశ్చనే తెలియదు అసలు మనకు దీనికి సంబంధించి అసలు తెలియనే తెలియదు అనుకోండి. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే మీరు ఏం చేయాలంటే ఆప్షన్స్ లోకి రండి. సో ఇక్కడ సరైనటువంటి జవాబు క్రమముని ఎంపిక చేయండి అని చెప్పేసి అన్నాడు కదా. సో ఈ విధంగా చేసేటప్పుడు ఏం చేయాలంటే ఎక్కువగా ఎలాంటి ఆప్షన్ మనకు రిపీట్ అవుతుందో ఒకసారి చూడాలి. సో ప్రతి దాంట్లో బి అనేది లాస్ట్ లో వస్తుందండి, ప్రతి దాంట్లో వచ్చింది అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ కాదు, బ్లైండ్ గా ఫిక్స్ అయిపోవాలి, ఎలిమినేషన్ చేయాలి, ఇది కాదు. సో నెక్స్ట్ ఏం చేయాలి, ప్రతి దాంట్లో మనకు ఏ అనేది ఎక్కువ రిపీట్ అయింది, రైట్. సో ఏ అనేది ఎక్కువ వచ్చింది కాబట్టి ఇది కూడా కాదు, ఇది కూడా ఎలిమినేట్ చేసేస్తున్నాం, రైట్. రెండు వెళ్ళిపోయినాయి, ఇక మనకు రెండే రెండు మిగిలినాయి. సో ఇలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఇలాంటప్పుడు ఏం చేయాలి మనకు? సో ఇక్కడ చూడండి, మనకు ఆ ఇందులో ఏసీ ఏసీ మళ్ళా రెండు సిమిలర్ గా సిమిలర్ గా ఇచ్చిండు, ఓకేనా. సో మళ్ళీ అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే గనక మళ్ళీ డి అనేది ఎందులో ఎక్కువ రిపీట్ అయింది చూడండి, ఎలిమినేషన్ చేసిన దాంట్లో డి కూడా మనకు ఎక్కువగా మనకు మూడో స్థానంలో ఉండేటటువంటి పాయింట్ ని ఇక్కడ మీరు చూడొచ్చు. అలాంటప్పుడు మనకు ఆన్సర్ ఇది అవుతుంది. నైంటీ పర్సెంట్ ఈ విధంగా కరెక్ట్ అవుతాయండి మీరు ఎలిమినేట్ చేసుకుంటూ పెడితే గనక. జతపరచుము అనేటటువంటి క్వశ్చన్స్ వస్తే గనక ఇలాంటి ట్రిక్స్ ఫాలో అవుతే గనక నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ మీకైతే ఖచ్చితంగా కరెక్ట్ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇంకో క్వశ్చన్ చూపిస్తాను మీకు ఎగ్జాంపుల్ కోసం. ఈ క్వశ్చన్ చూసే ప్రయత్నం చేయండి ఒకసారి. జాతీయ పార్కులను వాటి సంబంధిత రాష్ట్రాలతో జతపరచండి అంటుండు. అసలు మనకు ఇందులో ఎలాంటి ఆప్షన్ తెలియదు అనుకోండి, లేదంటే ఒక్కటైనా తెలుసు అనుకోండి, ఏ విధంగా తెలివిగా మనం ఆన్సర్ చేయొచ్చో చూడండి. నేను గత ఎగ్జామ్ లో మీకు చెప్పాను, ఏది చెప్పాను, బందీపూర్ జాతీయ పార్కు మనం డిస్కస్ చేసినాం. ప్రీవియస్ క్లాస్లు ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే గనక ఖచ్చితంగా వాళ్లకు తెలిసి ఉంటుంది, ఓకేనా. సో బందీపూర్ జాతీయ పార్కు ఒక్కటే నీకు తెలుసు, కర్ణాటక అని హండ్రెడ్ పర్సెంట్ తెలుసు ఇక, ఓకేనా. అలాంటప్పుడు ఏం చేయాలి చూడండి, బందీపూర్ జాతీయ పార్కు కర్ణాటక అని చెప్పేసి గుర్తుకున్నది. సో కర్ణాటక అయితే పక్కా తెలుసు హండ్రెడ్ పర్సెంట్ నీకు ఆ యొక్క క్వశ్చన్ కి ఆన్సర్ అయితే తెలుసు. అలాంటప్పుడు ఏం చేయాలి, ఇది ఎలిమినేట్, ఇది ఏ టూ ఉన్నది ఇదైతే కాదు, ఇది ఏ ఫైవ్ ఉన్నది ఇదైతే కాదు, రెండు ఎలిమినేట్ అయిపోయినాయి. సో ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి, మళ్ళా మనకి ఇంకేమన్నా ఆప్షన్ తెలుసా ఒకసారి చూసుకోవాలి. ఇంకేమన్నా తెలుసా, ఇంకేమన్నా ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే కనుక ఎట్లా చేస్తారు, గిర్ అటవీ జాతీయ పార్కు గుజరాత్, గుజరాత్ బి టూ ఉంటా, బి టూ ఉన్నది గనక ఇంకా ఇలా రెండు తెలిస్తే ఆన్సర్ ఇంకా ఈడ వచ్చింది చూడండి, ఏ త్రీ ఉంది బి టూ ఉంది, కన్ఫామ్ గా ఖచ్చితంగా ఇన్నే బిట్ అవుతుంది. ఓకేనా? సో అట్లా లేదు మనకు ఆప్షన్ అనేది మనకు ఓన్లీ ఏ త్రీ మాత్రమే తెలిసింది. సో ఈ రెండు ఎలిమినేట్ చేసినాం. ఓకేనా? అప్పుడు ఏం చేయాలా? సో ఇక్కడ చూడండి ఒకసారి, మనకు బి టూ అనేది మళ్ళీ దీంట్లో రిపీట్ అయింది, దీంట్లో రిపీట్ అయింది. ఓకేనా? సో అలాంటప్పుడు మనకు సో ఇదా అదా అని అంటది. సో దీన్ని ఎలిమినేట్ చేసినాం కదా ఆల్రెడీ, సో ఇదే మనకు ఆన్సర్ అవుతుంది. సో ఈ విధంగా మీరు జతపరచండి క్వశ్చన్స్ చేసేటప్పుడు. సో ఇలాంటి ట్రిక్స్ పాటిస్తే గనక మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ప్లీజ్ ఎక్కువ మార్క్స్ వస్తాయి, దయచేసి గమనించండి. నెక్స్ట్ ట్రిక్ ఏం చెప్తున్నానంటే సైన్స్ అండ్ టెక్నాలజీ క్వశ్చన్స్ ఈ మధ్య మనకు ఖచ్చితంగా వస్తున్నాయి. జిఎస్ లో మనకు పేపర్ వన్ లో ఖచ్చితంగా వీటికి సంబంధించి ఖచ్చితంగా బిట్స్ అయితే వస్తాయి. సైన్స్ అండ్ టెక్నాలజీ క్వశ్చన్స్ వచ్చి దాంట్లో కనుక ఆల్ are the correct అని చెప్పేసి పైవన్నీ కూడా కరెక్టే అని చెప్పేసి వచ్చిందంటే కనుక కళ్ళు మూసుకొని పెట్టేసేయండి. ప్రీవియస్ టిఎస్పిఎస్సి పేపర్లు అన్ని కూడా మేము తిరిగేసి చెప్తున్నాను నేనైతే, ఖచ్చితంగా అది కరెక్ట్ అవుతుంది, hundred percent correct. Science and technology questions మాత్రమే ఆ విధంగా అంటే మోస్ట్లీ నైన్టీ పర్సెంట్ ఉండేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది. సో అదొకటి గమనించండి. నెక్స్ట్ ఇక ఎలిమినేషన్ మెథడ్. సో ఖచ్చితంగా మనకు తెలియనటువంటి ప్రశ్నలకి మనం సమాధానం చేసేటప్పుడు సో ఏవైనా రెండు రెండు ఆప్షన్స్ మనకి ఎలాంటి పొంతన లేనటువంటి ఆప్షన్స్ ఇస్తాడు, అసలు సంబంధమే లేనటువంటి ఆప్షన్స్ ఇస్తాడు. ఆ రెండు ఆప్షన్స్ గనక మనం డిలీట్ చేసేసినట్లయితే ఖచ్చితంగా మిగిలిన రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది. సో గుడ్డిగా అట్లా పెట్టే బదులు ఈ రెండిట్లో ఏదో ఒకటి పెడితే గనక మనకు ఎయిటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ మనకు ఖచ్చితంగా మనకు బిట్ కరెక్ట్ కరెక్ట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉందని చెప్పవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే ఖచ్చితంగా పలానా ప్రదేశంలో జరిగింది అని ఒకవేళ స్టేట్మెంట్ లెవెల్ కూడా ప్రశ్నలు ఇస్తుండు కదా. సో స్టేట్మెంట్ ఏ ఇస్తాడు, స్టేట్మెంట్ బి ఇస్తుండు. So option A option B ఇచ్చి సో ఏబి కరెక్టా, ఏనే కరెక్టా, బీనే కరెక్టా అట్లే అడుగుతున్నప్పుడు అలాంటి క్వశ్చన్స్ లో పలానా ప్రదేశంలో జరిగింది ఖచ్చితంగా అని చెప్పేసి చెప్పారనుకో, పలానా స్టేట్ లో జరిగింది, పలానా ప్రదేశంలో జరిగింది అని చెప్తే గనక అలాంటిది స్టేట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి మీరు. రైట్, ప్రశ్నలో కీలక పదం అనేది ఉంటుంది. సో మీరు తొందరపడకండి ఎప్పుడైనా కానీ క్వశ్చన్ చదివేటప్పుడు కీలక పదం, అసలు క్వశ్చన్ అర్థం చేసుకుంటే గనక ఆన్సర్ ఈజీగా చేయగలుగుతారు. సో ప్రశ్నలో కీలక పదం ఏముందో ఒకసారి చదవండి, చదివిన తర్వాతనే సమాధానం చేసే ప్రయత్నం అయితే చెయ్యండి. నెక్స్ట్ చూసినట్లయితే ఆప్షన్ సి అనేది ఎక్కువగా పెట్టండి. తెలియని ప్రశ్నలకి సమాధానం చేసేటప్పుడు మనము ఆప్షన్ సి అనేది ఎక్కువగా పెట్టండి, ఎక్కువ పెట్టడానికి ట్రై చేయండి. ఏబిలో ఉండదు మనకు ఆన్సర్ అనేది, సిలోనే ఉండేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది. ఎక్కువ మ్యాటర్ ఉన్నది ఆప్షన్ గా పెట్టండి, అంటే లెంతీగా ఉన్నటువంటిది. సో దీంట్లో వచ్చేసి మనకు ఏ ఏ వచ్చేసి కొంచెమే ఇచ్చాడు, చిన్న ఆప్షన్ ఉంది, సో బి వచ్చేసి మనకు మ్యాటర్ కొద్దిగా పెద్దగా ఉంది, సో సి వచ్చి మరీ చిన్నగా ఉంది, డి వచ్చేసి చాలా పెద్దగా ఉంది మ్యాటర్ అనుకోండి. సో అదే మనకు ఆన్సర్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. తెలియని ప్రశ్నలకు మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. సో ఏదైనా మీకు స్టేట్మెంట్ లెవెల్లో మళ్ళీ చెప్తున్నాను, సో స్టేట్మెంట్ లెవెల్ క్వశ్చన్స్ ఇచ్చి పై వన్ని కరెక్ట్ అని చెప్పేసి ఆప్షన్ ఇచ్చి, లేదంటే పై వన్ కావు అని చెప్పేసి ఇచ్చాడు అనుకోండి. సో ఎప్పుడైనా మీరు పై వన్ని కావు అని చెప్పేసి పెట్టినట్లయితే మీరు ఖచ్చితంగా మార్కులు కోల్పోతారు. నైంటీ పర్సెంట్ అలాంటి క్వశ్చన్స్ కి సమాధానం పైవన్నీ కరెక్టే అనే చెప్పేసి ఉంటాయి. కాబట్టి పైవన్నీ కరెక్టే అనేటటువంటి ఆప్షన్ ఎక్కువ పెట్టడానికి ట్రై చేయండి. సో ఇలాంటి ట్రిక్స్ అనేవి మీరు ఉపయోగిస్తే గనక పేపర్ వన్ పేపర్ టూలో రెండిట్లో కలిపి ఖచ్చితంగా మీరు త్రీ హండ్రెడ్ మార్క్స్ కి ఎంత లేదన్నా కానీ one eighty one eighty plus ఖచ్చితంగా మీరు సాధించగలుగుతారు. So I wish you the all the best. Thank you very much. వీడియోని తప్పకుండా లైక్ చేయండి.